Hello, అవునండి, ఉమెన్స్ డే కమ్యూనిటీలో యా VANITHAనండి మాట్లాడుతున్నది. మీరెవరండి? ప్రసన్న కుమారి గారా? Okay madam, okay. ఏం లేదు మేడం, మా ఎజెండా ఏంటంటే నీకు చిన్నపిల్లలకి మేము బట్టలు డిస్పాచ్ చేసేది అనేది ఒక ఎజెండా పెట్టుకున్నాం మేడం. పేద పిల్ల పేద ప్రజలకి, పిల్లలకి, వాళ్ళకి బట్టలు ఇవ్వడానికి అనేసి. అది మీరు ఎవరైనా సరే మీ ఏరియాలో ఉన్నాయి అని చెప్పారంటే అక్కడక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళని మేము అక్కడికి పంపించి బట్టలు అనేది కలెక్ట్ చేసుకుంటాం మేడం. కలెక్ట్ చేసుకొని మళ్ళీ మేము అక్కడి నుంచి ఎవరైతే పేద ప్రజలు, పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళైనా సరే ఉన్నారో వాళ్ళకి మేము ఇచ్చేస్తామండి ఆ బట్టలన్నీ కూడా. అవునండి, అవునండి, ఉన్నారండి, ఇంకా చాలామంది ఉన్నారు. కో ఫౌండర్గా రాధా గారు ఉన్నారు, డైరెక్టర్స్ అశ్విని గారు, ప్రసన్న గారు, అయేష, తేజోవతి, ప్రభావతి, వీళ్ళంతా ఇంకా మెంబర్స్ అయితే ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారండి. అవునండి. సో మా అవును మేడం, మాకేంటంటే ఈ పిల్లలకి బట్టలు ఇచ్చారంటే అది మెయిన్ వచ్చి కాన్సెప్ట్ వచ్చి మాకు పిల్లలకి హెల్పింగ్ చేయడం, మాకు ఇంకా కూడా లేడీస్ కూడా మాకు డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మేము ఆన్లైన్లో జూమ్ క్లాసెస్ పెట్టుకొని టైలరింగు ప్లస్ వచ్చి బ్యూటీషియన్స్ ఇవన్నీ నేర్పిస్తున్నాం మేడం. ప్రజెంట్ వచ్చి క్యాన్వా అనేది నేర్పిస్తున్నాను మేడం జూమ్ జూమ్లో. అవును మేడం, జూమ్ లింకే మేడం. సో మీరు కూడా జాయిన్ అవ్వచ్చు మేడం. మీకు ఎవరైనా కూడా మీ ఫ్రెండ్స్ అలా ఉన్నారంటే కూడా మీరు మా కమ్యూనిటీలో జాయిన్ చేయించారంటే సో వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు మాదిరి ఉంటారు మేడం మీరు కూడా. Okay madam, thank you.